ఇండస్ట్రీలో మీకు తెలిసిందే కదా, ఎవరి కుంపటి వాళ్ళదే.
సైమా అవార్డుల ప్రెస్ మీట్లో నిర్మాత అల్లు అరవింద్ చేసిన వ్యాఖ్యలు సంచలనం రేపుతున్నాయి. టాలీవుడ్కు ఏడు జాతీయ అవార్డులు వచ్చినా ఇండస్ట్రీ సత్కరించుకోలేదని ఘాటు విమర్శలు చేశారు. సైమా ఆ చొరవ తీసుకున్నందుకు మెచ్చుకున్నారు. అరవింద్ చేసిన కామెంట్స్ చర్చకు దారితీస్తున్నాయి. ఇండస్ట్రీలో ఎవరి కుంపటి వారిదే కాబట్టి ఎవరిని ఏం అనలేం అనే అర్థం వచ్చేలా మాట్లాడారు అరవింద్. ఎవరిని ఉద్దేశించి ఆయన అలా మాట్లాడకపోయినా అందులో నిజముందని మాత్రం వాస్తవం. అయితే ఇంతకాలం కామ్గా ఉన్న అరవింద్ ఇప్పుడు ఎందుకు నోరు విప్పారు? అదే ఇప్పుడు ఆలోచించాల్సిన ప్రశ్న. నిజంగానే నేషనల్ అవార్డు విజేతలను తెలుగు పరిశ్రమ సెలబ్రేట్ చేసుకోలేదు. ఇప్పటిదాకా ఎందరో అగ్ర హీరోలకు కలగా మిగిలిన ఉత్తమ నటుడిగా allu arjun నిలిచాడు. మొత్తం ఏడు విభాగాలలో మన సత్తా బయటపడింది. కానీ సన్మానం చేసే దిశగా ఎవరూ ఆలోచించలేదు. ఫిలిం ఛాంబర్, మా అసోసియేషన్, దర్శకుల సంఘం, ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ఎవరూ చొరవ తీసుకోలేదు. కొందరు ట్విట్టర్లో కంగ్రాట్స్ చెప్పి చేతులు దులుపుకున్నారు తప్పించి అంతకు మించి ఏం చేయలేదు. సంధ్య థియేటర్ దుర్ఘటనలో బన్నీ బెయిల్ వచ్చినప్పుడు ప్రత్యక్షంగా కలిసిన వాళ్ళలో సగం మంది జాతీయ అవార్డు వచ్చిన టైంలో కలిసి ఉండరు. దీన్ని బట్టి ఆలోచిస్తే అరవింద్ మాటలో నిజం ఉందని అర్థమైపోతుంది. ప్రస్తుతం జరుగుతున్న సినీ కార్మికుల సమ్మె విషయంలో కూడా ఎవరు బాధ్యత తీసుకోవటం లేదు. ఎవరి అభిప్రాయాలు వారే చెబుతున్నారు. కానీ టాలీవుడ్ ఏకత్రాటిపైకి మాత్రం రాలేదు. థియేటర్ వ్యవహారాలు, ఓటీటీ హక్కులు, పైరసీ భూతం ఇలా బోలెడు సమస్యలు వేధిస్తుంటే ఎవరూ కలిసి సీరియస్గా ఆ సమస్యలపై పోరాటం చేయటం లేదు. తమ కొత్త రిలీజ్ హడావిడి అయిపోగానే మిగిలినవి తమకు సంబంధం లేదన్నట్టు వ్యవహరించే వాళ్ళే ఎక్కువ. దిల్ రాజు, నాగవంశీ లాంటి అగ్ర నిర్మాతలు ఈ విషయంలో ఐక్యంగా ఉండాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పారు. కానీ ఎవరైనా వింటేగా. అందుకే అల్లు అరవింద్ పబ్లిక్ స్టేజ్ మీద కుంపటి కామెంట్స్ చేయాల్సి వచ్చింది. ఆయన అన్నంత మాత్రాన ఏదో మార్పు వస్తుందని కాదు, కానీ అందరూ కనీసం ఆలోచిస్తేనైనా మంచిదే.